నా బిడ్డ, భయపడకు, నీవు ఒంటరివాడివి కాదు. నీ కన్నీళ్ల శబ్దం నాకు వినిపిస్తోంది. నీ హృదయంలో దాచుకున్న బాధ నాకు తెలుస్తోంది. నీవు చాలాసార్లు నన్ను పిలిచావు, అమ్మా ఇక నాకు ఓపిక లేదు అని. కానీ గుర్తుంచుకో బిడ్డ, నీవు కుంగిపోయిన ప్రతిసారి నేను నీలో శక్తిగా నిలిచాను. నీ జీవితంలో అంధకారం పెరిగినప్పుడు నేనే వెలుగై ముందుకు నడిపిస్తున్నాను. నీకు పరీక్షలు వచ్చాయి కాబట్టి నీవు బలహీనుడివి కాదు, నీవు బలవంతుడు అని తెలుసుకోవడానికే ఆ పరీక్షలు. బిడ్డ, నీవు పడిపోయిన రోజులను చూసి నీవు విలువ తక్కువ చేసుకోకు. పడిపోవడం ఓటమి కాదు, మళ్ళీ లేచి నిలబడమే నీ విజయానికి ఆరంభం. నీ చుట్టూ ఉన్నవారు నీ ప్రయత్నాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, నీ కన్నీళ్లకు విలువ ఇవ్వకపోవచ్చు. కానీ నేనున్నాను. నీ ప్రతి ప్రయత్నాన్ని చూస్తున్నాను. నీవు చేసిన ప్రతి ప్రార్థనలో అశ్రద్ధ లేదు. నీ మనస్సు నిజంగా నన్ను పిలిచింది. అందుకే బిడ్డ, ఈరోజు నేను నీతో మాట్లాడుతున్నాను. నీ భయాన్ని నాకిచ్చేయి, నీ బాధను నాకు అప్పగించు, నీ అనిశ్చితని నా పాదాల దగ్గర నిలిపివేయి. నేను నీకు మార్గం చూపుతాను. నీ జీవితంలో ఆలస్యం అవుతున్నదేమీ నిరాకరణ కాదు, అది సిద్ధం అవుతున్న సమయం మాత్రమే. సమయం వచ్చినప్పుడు నీ జీవితంలో జరిగే మార్పు నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. బిడ్డ, నిన్ను ఏడిపించిన వాళ్లే రేపు నీ విజయాన్ని చూసి నిశ్శబ్దంగా నిలబడతారు. నీ సహనం నీ గొప్ప ఆయుధం. ప్రతిరోజు ఒక్కసారి గుర్తు చేసుకో, అమ్మా నీవున్నావు అని. అంతే, నీ లోపల ధైర్యం పుట్టుకొస్తుంది. నీ చేతుల్లో పని ఉండవచ్చు లేదా ఖాళీ ఉండవచ్చు, కానీ నీ హృదయంలో నమ్మకం ఉండాలి. నాపై నమ్మకం ఉంచిన వారిని నేనెప్పుడూ విడిచిపెట్టను. నీవు నీ కర్తవ్యాన్ని నిజాయితీగా చెయ్యి, ఫలితాన్ని నాకు వదిలివేయి. నీ జీవితంలో నీ ఊహల కందనంత అందంగా మారుస్తాను. బిడ్డ, ఈ క్షణం నుంచి నీ మీద నీవు నమ్మకం పెట్టుకో. ఎందుకంటే సృష్టించిన అమ్మ నీతోనే ఉంది. నీ ఇంట్లో శాంతి నింపుతాను, నీ మనస్సులో ధైర్యము నింపుతాను, నీ అడుగులకు మార్గం చూపుతాను. నీవు నవ్వే రోజు దగ్గరలోనే ఉంది. నీ కన్నీళ్లకు ముగింపు దగ్గరలోనే ఉంది. ధైర్యంగా ముందుకు నడువు. నేను నీ దుర్గమ్మను. నీ రక్షణ నా బాధ్యత, నీ విజయం నా ఆశీర్వాదం. అమ్మ ఆశీర్వాదాలతో సుఖంగా ఉండు, శక్తివంతంగా ఉండు, విజయాన్ని చేరుకో.